అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదే ఇల్లు అండి. రూమ్ లోకి అయితే వెళ్దాము. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి, దాని లైన్ ఉందండి, ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇల్లు వచ్చేసి రేకుల ఇల్లు అండి. రూమ్ లో మాత్రం లుక్ ఈ విధంగా ఉందండి. ఇల్లు అయితే పాత ఇల్లు అండి. మనకు గజం లెక్క కట్టిస్తున్నారండి, గంప గుత్త కాదు. ఇది మనకు కిచెన్ లెక్క అయితే ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls, railway station అన్ని నియర్ బై ఉంటాయండి. Just walkable distance, number of buses అయితే ఉంటాయండి. అయితే ఇప్పుడు బయటికి రావడం జరిగిందండి. East side total open area అయితే ఎక్కువ ఉందండి. చూసుకోవచ్చు మీరు టోటల్ ఏరియా. ఇల్లు వచ్చేసి నూట డెబ్బై గజాల్లో ఉందండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి ముప్పై ఐదు వేల గజం చెప్తున్నారండి. గంప గుత్త కాకుండా గజం లెక్క ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు రోడ్ కు వాకబుల్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి ఇల్లు. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది, మీరైతే చూసుకోవచ్చు. ఏంటి ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా, ఘట్కేసర్ లో ఉందండి. నియర్ బై అంబేద్కర్ స్టాచ్యూ అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. మనం అయితే మళ్ళీ బయటికి వెళ్తున్నాము, మీరు చూసుకోవచ్చు. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్ ఉంది. మీరైతే ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఉప్పల్కు పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్ లో, ఈసీఎల్ కు పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి ఇల్లు అయితే. ఓఆర్ఆర్ కు హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. మనమైతే ఇల్లు బయటికి రావడం జరిగిందండి. ఇంటికి చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి, మీరైతే చూసుకోవచ్చు టోటల్ లుక్. వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేయండి.